Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ముందుగా నిన్న అడిగిన క్వశ్చన్లకి ఆన్సర్ చూద్దాం. ఎలిఫెంట్ గర్ల్గా ప్రసిద్ధి చెందిన పర్వతి బరువా 2024 పద్మశ్రీ అవార్డు అందుకున్నారు. అయితే ఆమె ఏ రాష్ట్రానికి చెందింది? Answer Assam. Next question, Indian Olympics Association CEOగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ రఘురామ్ అయ్యర్. ఈ రెండు క్వశ్చన్స్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో ఇవాళ కరెంట్ అఫైర్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, 2024 షాంఘై ఆర్చరీ ప్రపంచ కప్లో వ్యక్తిగత మహిళల జట్టు మరియు మిక్స్డ్ టీంలో ఈవెంట్లలో ఇటీవల హ్యాట్రిక్ బంగారు పతకాలు ఎవరు గెలుచుకున్నారు? నెక్స్ట్, భారతదేశంలో ఇటీవల అప్గ్రేడబుల్ ఏటీఎంని ఎవరు ప్రారంభించారు? నెక్స్ట్, ఇటీవల ఆర్చరీ ప్రపంచ కప్లో పురుషుల ఈవెంట్లో ఏ దేశం బంగారు పతకాన్ని గెలుచుకుంది? నెక్స్ట్, ఇటీవల విడుదల చేసిన the winners mind set పుస్తకం ఎవరికి సంబంధించింది? నెక్స్ట్, 2024 గోల్డ్ మ్యాన్ ప్రైజ్కి ఎంపికైన భారతీయ పర్యావరణవేత్త ఎవరు? నెక్స్ట్, గ్లోబల్ ప్లాస్టిక్ ట్రీటీ యొక్క ముఖ్యమైన 4వ సెషన్ ఇటీవల ఎక్కడ జరిగింది? నెక్స్ట్, ఇటీవల చర్చల్లో ఉన్న పండిట్ లచ్చు మహారాజ్ అవార్డు దేనికి సంబంధించింది? నెక్స్ట్, ఇటీవల ఫ్రాన్స్ యొక్క బ్యాచ్ ఓపెన్ స్క్వాష్ టైటిల్ ఎవరు గెలుచుకున్నారు? నెక్స్ట్, ఇటీవల వార్తల్లో ఉన్న కామికేజ్ డ్రోన్ ఏ దేశానికి సంబంధించింది? నెక్స్ట్, ఇటీవల భారతదేశానికి చెందిన అభయ్ శర్మ ఏ దేశ క్రికెట్ జట్టుకు ప్రధాన కోచ్గా నియమితులయ్యారు? నెక్స్ట్, ఇటీవల ఏ కంపెనీ నవరత్న హోదా పొందింది? సో ఇవి ఫ్రెండ్స్ ఇవాల్టి కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్ యొక్క ఆన్సర్స్ మరియు వాటితో పాటు రిలేటివ్ క్వశ్చన్ కూడా ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, 2024 షాంఘై ఆర్చరీ ప్రపంచ కప్లో వ్యక్తిగత మహిళల జట్టు మరియు మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో అత్యధిక హ్యాట్రిక్ బంగారు పతకాలు ఎవరు గెలుచుకున్నారు? Answer option A Jyothi Vennam. Very very important అవుతుందండి, జ్యోతి వెన్నం. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, షాంఘై ఆర్చరీ ప్రపంచ కప్ ఎక్కడ జరిగిందయ్యా అంటే చైనాలోని షాంఘైలో. ఇండియా గెలిచిన మొత్తం మెడల్స్ చూసుకుంటే మొత్తం మెడల్స్ 9, వాటిలో గోల్డ్ 5, సిల్వర్ 2, బ్రాంజ్ 1. వ్యక్తిగతంగా మహిళా టీం మిక్స్డ్లో గోల్డ్ గెలిచింది జ్యోతి వెన్నం. జ్యోతి వెన్నం ఆసియన్ గేమ్స్లో కూడా గోల్డ్ గెలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఇటీవల అప్గ్రేడబుల్ ఏటీఎంని ఎవరు ప్రారంభించారు? Answer option C Hitachi.
ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. భారతదేశంలో అప్గ్రేడబుల్ ఏటీఎంని ప్రారంభించింది హిటాచి కంపెనీ. ప్రపంచంలోనే మొదటి ఏటీఎంని ఎవరు ప్రారంభించారంటే బార్క్లేస్ బ్యాంక్. భారతదేశంలో మొదటి యూపీఐ ఏటీఎంని ప్రారంభించింది హిటాచి. 1987లో భారతదేశంలో మొదటి ఏటీఎంని ఎవరు ప్రారంభించారు? Answer HSBC bank. ఎక్కడంటే ఇది ముంబైలో ప్రారంభించారు. ఏటీఎంని ఎవరు కనుగొన్నారంటే జాన్ షేఫార్డ్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇటీవల ఆర్చరీ ప్రపంచ కప్లో పురుషుల ఈవెంట్లో ఏ దేశం బంగారు పథకాన్ని గెలుచుకుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ భారతదేశం. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఇండియా ఆర్చరీ ప్రపంచ కప్లో 14 ఏళ్ల తర్వాత ఈ బంగారు పథకాన్ని గెలిచింది. వీరిలో ధీరజ్ బొమ్మదేవర, తరుణ్దీప్ రాయ్ మరియు ప్రవీణ్ జాదవ్లు దక్షిణ కొరియా ప్రపంచ స్క్వాడ్ను 5-1తో ఓడించారు. అయితే 5 స్వర్ణాలు, 2 రజతాలు, 1 కాంస్యంతో సహా మొత్తం 8 పతకాలతో ఆర్చరీ ప్రపంచ కప్లో భారతదేశం అత్యధిక పతకాలను నమోదు చేసింది. నెక్స్ట్, ఇటీవల విడుదల చేసిన the winners mind set పుస్తకం ఎవరికి సంబంధించింది? Answer option D Shane Watson. Important point చూద్దాం. ఆస్ట్రేలియా మాజీ cricketer Shane Watson the winner mind set గురించి ఈ కింది 5 పదాలు వాడారు. అవి: ఓపిక ఉండాలి, ఓటమిని ఎప్పుడూ అంగీకరించకూడదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కంపల్సరీగా ఉండాలి, గుడ్ కంపెనీ అంటే గుడ్ ఫ్రెండ్స్ కానీ గుడ్ కంపెనీ కానీ మనకు ఉండాలి, ప్రాక్టీస్ ఎప్పుడూ చేస్తూ ఉండాలి. ఇవి మన ఎగ్జామ్ ప్రిపరేషన్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎలాగంటే మనం ఓపికతో చాలా చదవాలి, ఓటమిని ఎప్పుడూ అంగీకరించకూడదు. ఒక ఎగ్జామ్ రాకపోతే ఇంకో ఎగ్జామ్లో కంపల్సరీ జాబ్ వస్తుందండి, ఓటమిని అంగీకరించకూడదు. నెక్స్ట్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే నాకు వస్తుందన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కంపల్సరీగా ఉండాలి. గుడ్ కంపెనీ అంటే మంచి దోస్తులను ఎంచుకోండి మరియు మంచి మంచి పుస్తకాలు, మంచి వీడియోలు చూడండి. నెక్స్ట్, ప్రాక్టీస్. ఎగ్జామ్కి మ్యాక్సిమం ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. ఎంత ప్రాక్టీస్ చేస్తే మీకు అంత ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 2024 గోల్డ్ మ్యాన్ ప్రైజ్కి ఎంపికైన భారతీయ పర్యావరణవేత్త ఎవరు? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. Goldman prize. Answer option B Alok Shukla. Important point చూడండి. ఈ గోల్డ్ మ్యాన్ అవార్డు అనేది పర్యావరణం యొక్క నోబెల్ పురస్కారంగా దీన్ని భావిస్తారు. దీనినే గ్రీన్ నోబెల్ పురస్కారం అని కూడా అంటారు. గ్రీన్ నోబెల్ పురస్కారం లేదా పర్యావరణం యొక్క నోబెల్ పురస్కారం. అయితే 2024లో మొత్తం 5గురికి ఈ అవార్డు ఇచ్చారు. అయితే ఇండియా నుంచి అలోక్ శుక్లా ఈ అవార్డు లభించింది. ఈ అలోక్ శుక్లా గారిది ఛత్తీస్గఢ్. అయితే ఛత్తీస్గఢ్లోని హస్దేవ్ అడవులను రక్షించినందుకు, అక్కడ మైనింగ్ జరగకుండా ఆపినందుకు అలోక్ శుక్లా గారిని ఎంపిక చేశారు.
ఈ గోల్డ్ మ్యాన్ అవార్డు గురించి డీప్గా తెలుసుకుందాం. గోల్డ్ మ్యాన్ అవార్డు అనేది స్థాపించింది 1992లో. అయితే పర్యావరణ అవార్డు అందుకున్న మొదటి భారతీయుడు చూస్తే మేఘా పాటేకర్. ఎందుకంటే నర్మదా బచావ్ ఉద్యమం చేసినందుకు మేఘా పాటేకర్ గారికి పర్యావరణ మొదటి అవార్డు అందుకున్నారు. నెక్స్ట్, అమృతదేవి విష్ణు ఏ రకమైన అవార్డు అంటే ఇది కూడా పర్యావరణ అవార్డే. అయితే వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే జూన్ 5న జరుపుకుంటారు. వరల్డ్ ఎర్త్ డే ఏప్రిల్ 22న జరుపుకుంటారు. అయితే భూమి యొక్క ఊపిరితిత్తులు అని అమెజాన్ అడవులు అని అంటారు. వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది, భూమి యొక్క ఊపిరితిత్తులు. Next question, global plastic treaty యొక్క ముఖ్యమైన నాలుగవ సెషన్ ఇటీవల ఎక్కడ జరిగింది? Answer option A Ottawa. Important point చూద్దాం. గ్లోబల్ ప్లాస్టిక్ ట్రీటీ మొత్తం ఎన్ని జరుగుతుందంటే 5 జరుగుతుంది. దాంట్లో మొదటిది కెన్యాలోని నైరోబిలో జరిగింది. ప్రజెంట్ నాలుగవది జరిగింది, అది కెనడాలోని ఒటావాలో నాలుగవ గ్లోబల్ ప్లాస్టిక్ ట్రీటీ జరిగింది. ఐదవది ఎప్పుడు జరుగుతుందంటే 2024 నవంబర్లో ఈ ఐదవది జరుగుతుంది. సో ఈ ట్రీటీలో తీర్మానించిన ఆశయాలు మొత్తం 2025 నుంచి అమల్లోకి వస్తుంది. అయితే గ్లోబల్ ప్లాస్టిక్ ట్రీటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా ప్లాస్టిక్ను తగ్గించడం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల చర్చల్లో ఉన్న పండిత్ లచ్చు మహారాజ్ అవార్డు దేనికి సంబంధించింది? Answer option B Kathak. Important point చూడండి. కథక్ నాట్యంలో ప్రసిద్ధులు లచ్చు మహారాజ్, బిర్జు మహారాజ్, అచ్చున్ మహారాజ్, మాళవిక, సితార తగిన వారు ఉన్నారు. అయితే ఇటీవల ఇద్దరు నటీనటులకు ఈ అవార్డు వచ్చింది. వారిలో హేమమాలిని మరియు సైరా బాను. అయితే మన ఇండియాలో కూడా నాట్యాలను చూసుకుంటే భరతనాట్యం తమిళనాడు, కథక్ ఉత్తర భారతదేశం, కథకళి కేరళ, కూచిపూడి ఆంధ్రప్రదేశ్, మణిపురి మణిపురి, మోహిని అట్టం కేరళ, ఒడిస్సీ ఒడిశా, సత్రియ అస్సాం. వీటిలో భరతనాట్యం అతి ప్రాచీనమైనది, అతి కొత్తది అంటే సత్రియ నృత్యం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఫ్రాన్స్ యొక్క బ్యాచ్ ఓపెన్ స్క్వాష్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Bach open squash title. Answer option D V Senthil Kumar. Next question, ఇటీవల వార్తల్లో ఉన్న కామికేజ్ డ్రోన్ ఏ దేశానికి సంబంధించింది? Kamikaze drone. Answer option B Iran. Important point చూద్దాం. ఈ కామికేజ్ డ్రోన్ అనే పదానికి అర్థం ఆత్మహత్య అని పిలుస్తారు. అయితే కామికేజ్ డ్రోన్ను ఇటీవల ఇరాన్ తన ఆర్మీ అయిన ఐఆర్జీసీకు అప్పగించింది. ఈ డ్రోన్ 60 నిమిషాల పాటు గాలిలో ఉండగలదు మరియు 40 కిలోమీటర్ల దూరం వరకు వెళ్ళగలదు. అయితే ఐఆర్జీసీ అంటే Islamic Revolutionary Guard Corps. So Iran గురించి తెలుసుకుందాం. ఇరాన్లో ఇచ్చారు కాబట్టి ఇరాన్ రాజధాని Tehran, currency rial, presidents Ebrahim Raisi, Iran supreme leader Ali Khamenei. Iran గురించి ఇంకా తెలుసుకుందాం. రామ్సర్ కన్వెన్షన్ 1971 ఇరాన్లోనే ఉంటుంది. ఎస్సీఓలో కొత్తగా చేరిన దేశం కూడా ఇరాన్. ఎన్నో దేశం అంటే 9వ దేశంగా. అయితే ఎస్సీఓలో కూడా సభ్య దేశాలు చూసుకుంటే China, India, Kazakhstan, Kyrgyzstan, Pakistan, Russia, Tajikistan, Uzbekistan మరియు ఇరాన్. ఈ 9 దేశాలు ఎస్సీఓలో సభ్యత్వం పొంది ఉన్నాయి. ఎస్సీఓ అంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్. 2024లో కజకిస్తాన్లో ఈ మీటింగ్ జరుగుతుంది. బ్రిక్స్లో కొత్తగా చేరిన దేశం కూడా ఇరానే ఉంటుంది. బ్రిక్స్లో కూడా కొత్తగా చేరింది మరియు ఎస్సీఓలో కూడా కొత్తగా చేరింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశానికి చెందిన అభయ్ శర్మ ఏ దేశ క్రికెటర్ జట్టుకు ప్రధాన కోచ్గా నియమితులయ్యారు? Answer option B Uganda. Important point చూద్దాం. భారతదేశానికి చెందిన అభయ్ శర్మ ఉగాండా క్రికెట్ జట్టుకు ప్రధాన కోచ్గా నియమితులయ్యారు. అయితే ఇండియా టీం కోచ్ ఎవరంటే Rahul Dravid. Indian women's team coach Amol Majumdar. Next question, ఇటీవల ఎవరు నవరత్న హోదాను పొందారు? అంటే ఇటీవల ఏ కంపెనీ నవరత్న హోదాని పొందింది? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. అంటే ఐఆర్ఈడిఏ, సెకండ్ జాతీయ ఎరువులు మరియు హడ్కో, ఈ మూడు కంపెనీలు నవరత్న హోదాని పొందాయి. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. భారతదేశంలో మొత్తం మహారత్న కంపెనీలు 13, భారతదేశంలో మొత్తం నవరత్న కంపెనీలు 16, భారతదేశంలో మొత్తం మినీ రత్న కంపెనీలు 57 ఉన్నాయి. అయితే భారతదేశంలో మొదటి మహారత్న కంపెనీ పొందిన కంపెనీ BHEL. భారతదేశంలో చివరిగా మహారత్న కంపెనీ పొందింది ఆయిల్ ఇండియా లిమిటెడ్. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ most important current affairs. Friends, ఎప్పట్లాగానే మీకు 2 క్వశ్చన్లు టెస్టులు ఇవ్వడం జరుగుతుంది. వీటి ఆన్సర్ మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఏ రాష్ట్రంలోని గిరిజన ప్రజలు ఎర్ర నేతి చీమల నుండి తయారు చేసిన సిమ్లీపాల్ కై చట్నీకి GI tag పొందింది? నెక్స్ట్ క్వశ్చన్, జనవరి 2024లో చంద్రుని ఉపరితలంపై ల్యాండింగ్ చేసిన ప్రపంచంలో 5వ దేశంగా ఏ దేశం నిలిచింది? ఈ రెండు క్వశ్చన్లు ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. జై హింద్.